సింగనగర్ 58వ డివిజన్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చీఫ్ జస్టిస్ గవాయిపై దాడి చేసిన ముద్దాయిని కఠినంగా శిక్షించాలని ప్లకార్డులతో నిరసన తెలియజేశారు. అనంతరం సిపిఎం నగర కమిటీ సభ్యులు ఎస్కే నిజాముద్దీన్ అధ్యక్షతన సభ జరిగింది. సభలో సిపిఎం సెంట్రల్ సిటీ కార్యదర్శి బి రమణారావు పాల్గొని మాట్లాడారు. బీజేపీ ముఖ్యమంత్రులు, మంత్రులు, ఆ పార్టీ నేతలు ఇటీవల కాలంలో కులతత్వాన్ని పెంచి పోషిస్తూ మనువాద మతోన్మాదానికి అనుకూలమైన పద్ధతుల్లో వ్యాఖ్యానిస్తుండటం వలన ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడే వారికి ధైర్యాన్నిచ్చింది. హిందూ మతోన్మాద శక్తుల్ని సమాజంలోకి నెడుతూ రాజకీయంగా లబ్ధి పొందుతూ వస్తున్న పరిస్థితి ఉంది. లౌకిక రాజ్యాంగ వ్యవస్థకు తూట్లు పొడుస్తూ మత కుల విద్వేషాలను రెచ్చగొడుతూ సమాజంలో అశాంతిని పురిగొలుపుతున్న పరిస్థితిని సృష్టిస్తున్నారు. మత సామరస్యాన్ని నిలబెట్టుకునేదానికి, లౌకిక రాజ్యాంగ వ్యవస్థ విలువలను కాపాడుకునేదానికి భారత జాతి మొత్తం నడుం కట్టాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం సిటీ సెక్రటేరియట్ సభ్యులు కె దుర్గారావు, నగర కమిటీ సభ్యులు సిహెచ్ శ్రీనివాస్, సోమేశ్వరరావు, స్థానిక నాయకులు SK Rasool, rally Venkateswararao, P Pavan Kumar, Malleswararao తదితరులు పాల్గొన్నారు.
అవుతుంది చూశారు. మనకి ఇప్పుడు చూసేటప్పటికి ఈ మత విశ్వాసాలు, మత మౌఢ్యాలు ఏ స్థాయికి చేరిందని చెప్పేసి అంటే, నిన్న జరిగిన ఆయన ఢిల్లీ ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆయన మీద కూర్చున్న న్యాయమూర్తి ఎవరు లేరు. అట్లాంటి ఆయన మీద, ఆయన చేసిన వ్యాఖ్యల మీద అక్కడ ఉన్నటువంటి లాయరు ఆయన వ్యాఖ్యలు నిరసిస్తూ బూట్లు తీసి పరిస్థితి వచ్చింది. అంటే ఇవాళ మన దేశంలో ఉన్నటువంటి లౌకిక రాజ్యాంగ వ్యవస్థని కాపాడాల్సిన బాధ్యత కలిగినటువంటి ప్రధాన న్యాయమూర్తులు కూడా వాళ్ళ న్యాయమూర్తులు చెప్పిన అంశాలు కూడా ఇవాళ దేశానికి ఏ వ్యతిరేకంగా రాజ్యాంగ వ్యవస్థలో చెప్తారు. కానీ దానికి ఇవాళ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ ఏదైతే ఉందో అది హిందూ భావజాలానికి నేనే ప్రతినిధిగా భావించేసుకొని ఆ భావించినటువంటి అంశాలను మొత్తాన్ని కూడా ఎక్కడ అవకాశం వస్తే అక్కడ ప్రదర్శించేదానికి ఇవాళ ఆర్ఎస్ఎస్ రూపంలో ముందుకు వస్తా ఉంది. అందుకని ఇవాళ చెప్తా ఉన్నాం సిపిఎం పార్టీగా మనం ఏర్పరచుకుని భారతదేశం లౌకిక వ్యవస్థ మనది. వివిధ కులాలు, వివిధ మతాలు, విభిన్న మతాలు ఉన్నటువంటి మన దేశం. దీంట్లో మన దేశం, మన రాజ్యాంగ వ్యవస్థలో మనం పొందుపరుచుకున్న అంశం మన రాజ్యాంగం, మన లౌకిక రాజ్యాంగ వ్యవస్థ. ఈ వ్యవస్థను తూచిపరిచేదానికి ఇవాళ ఆర్ఎస్ఎస్ ముసుగులో ఇవాళ బీజేపీ చేస్తున్న కుట్రల్ని ఇవాళ అన్ని విధాలు కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది. గతంలో ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియా ద్వారా మొత్తం మన దేశానికి మొత్తం ప్రపంచానికి తెలుస్తా ఉంది.
అంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ దాని పర్యవసానంగా ఉన్నటువంటి బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవం అనేటువంటిది విభజించి పాలించే పద్ధతిలో ఇవాళ బీజేపీ వ్యవహరిస్తూ ఉంది. అంటే హిందువుల ప్రతినిధిగా తాను పోటీ పడతా ఉంది. ఇంకా వాస్తవం చెప్పాలంటే హిందువులకు ప్రతినిధిగా కూడా ఇవాళ బీజేపీ లేదు. కారణం అంటే రాజకీయ అవసరాలకి తన ఓటు బ్యాంక్ నిలబెట్టుకునే దానికి తప్ప దాని ఏ మతానికి కానీ, ఏ మతంలో ఉన్న పేదవారికి కానీ, లేకపోతే మధ్యతరగతి కానీ, ప్రజలకు కానీ ఎక్కడా కూడా వాళ్ళు ఇవాళ న్యాయం చేసే పద్ధతిలో, వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి పద్ధతిలో ఇవాళ లేవు. అంటే ఇవాళ కనపడుతుంది, ఇవాళ మాకు కావాల్సింది ఒక మెజారిటీ మతాన్ని రాజకీయంగా వాడుకొని రాజకీయంగా లబ్ధి పొందాలని వస్తుంది తప్ప బీజేపీ మరొకటి కనపట్ల. అందుకని ఇవాళ మనం ఉంటుంది రాజకీయాలు వేరు, మతం వేరు, మతం విశ్వాసాలు వేరు. ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి పద్ధతులు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆచారాలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఆచారాలు పద్ధతుల్ని ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా చూసుకోవాల్సింది తప్ప వాళ్ళ అవసరాలకి, రాజకీయ అవసరాలకి ఈ మతం కులం అనేటువంటి ఉపయోగించుకోవటం తప్పు అని మొదటి కాడి సిపిఎంగా చెప్తా ఉంది. నిన్న జరిగినటువంటి ఘటన చాలా బాధాకరమైన ఘటన. ఈ ఘటనకు తీవ్రంగా సిపిఎం ఖండిస్తూ ఉంది. అన్ని చోట్ల నిరసన ప్రోగ్రాం చేస్తున్నాం. అందులో భాగంగానే ఇక్కడ ఈ డివిజన్లో చేసినటువంటి కాంగ్రెస్ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.